కేర్ఫుల్ గా చూడు, దొరికేది ఏం కాదు, మొత్తం అన్ని కంప్లీట్ చేయాలి.
Very good, very good. That is triangle.
నాన్న కేర్ఫుల్.
జాగ్రత్త జాగ్రత్త అన్న.
Fast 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 Ritu, fast.
Touch.
Ritu proper గా పెట్టు.
అన్న ట్రయాంగిల్.
రీతు అటు సైడ్ ఉంటదేమో చూడు.
నాన్న షో.
రీతు ఇంకొక్కటే ట్రయాంగిల్ చూడు రీతు, తట్లకెళ్ళి
జాగ్రత్త అన్న. స్పీడ్ స్పీడ్ అన్న. చూడండి, డ్రమ్లో డ్రమ్లో ఉందేమో చూడండి ట్రయాంగిల్.
ఒక్కటి.
ఆ బ్లాక్ టైల్ లోపల చిన్నగా చిన్నగా, జాగ్రత్త, కాలు జాగ్రత్త.
నాన్న you can do.
అన్న స్పీడ్ అవుతుంది, స్పీడ్ అవుతుంది
దా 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 ఎలా తీసుకో.
కానీ ఇది కాదురా,
ఈజీ ఈజీ పడతా చూడు.
అన్న.
రీతు
అన్న జాగ్రత్త
దాని కూడా పడొచ్చు అంట,
టైం తీసుకో రీతు, ఏం కాదు.
దాని లోపల కూడా పడొచ్చు అంట.
రీతు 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 రీతు
అన్న, ఎక్కడైనా పడవచ్చు.
Go fast, go fast, go fast.
ఏం కాదు, పడేలా చూ.
Go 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 go.
అన్న అన్న ఉంటుంది.
Pick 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 pick.
రీతు బ్లూ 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 మా చూడండి.
Go go go. Put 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 put.
Come on come on come on fast అన్న, ఫాస్ట్ అన్న.
Take another ring, take another ring.
Ring ring ring. Come on come on come on అన్న,
Take.
స్లోగే స్లోగే
ఆగు, ఏం కాదు, ఆగు.
కమాన్ అన్న అన్న
పైకి స్లోగే.
అన్న కమాన్ కమాన్
సర్కిల్స్.
ఇందులో పెట్టావు సరే, ఇందులో పెట్టారా?
నాన్న ట్రై ట్రై నాన్న,
ఇందులో రారా? ఇందులో పెట్టారా నువ్వు?
అన్న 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 కమాన్
ట్రై నాన్న,
రే ఎందుకు అంత కష్టపడుతున్నావు?
అన్న అన్న అన్న
నాన్న ట్రై ట్రై కొంచెం ట్రై.
డంబలో ఒకటి డంబలో ఒకటి డ్రమ్ములో డ్రమ్ములో.
కరెక్టే.
అని బిగ్ బాస్ చెప్పారు.
ఈక్వల్ అని చెప్పలేదు, ట్రయాంగిల్ స్క్వేర్ సర్కిల్ అని చెప్పారు.
పక్కా this is not triangle. This is not at all triangle.
But this is not Bigg Boss ఏమన్నా.
This is this is also not at all. Pakka that is not at all triangle. Pakka that is not at all triangle.
నాన్న గో.
Triangle. That is not at all triangle.
సంచాలక్ ఇంకొక ట్రయాంగిల్ ఏంటి? కాదు, you gave it,
కాదురా రే, నువ్వు ఎందుకు ఎదుగుతున్నావు?
నాన్న
you gave it సంచాలక్.
కాదు, నువ్వు ఎందుకు ఎదుగుతున్నావు?
ట్రయాంగిలే కదా.
బట్ నాన్న your ring, where is the ring?
ఎందుకు?
This is another ring.
Where is the red ring?
తెలీదురా ఏమో.
Give me the ring. అది ట్రయాంగిల్ కాదు,
అంత క్లియర్ గా చెప్పారు కదా, ట్రయాంగిల్ మూడు ఒకటి ఒకటే షేప్.
అవి ట్రయాంగిల్స్. రింగ్ ఇవ్వండి.
చూస్తున్నా, అది ట్రయాంగిల్ షేప్. నేను హాఫ్ మూన్ తెచ్చాను. ఆ సర్కిల్ ఎన్ని ఉన్నాయో చూడు, చిన్న సర్కిల్ ఉంది, పెద్ద సర్కిల్ ఉంది.
ఆహా, హెల్ప్ చేయట్లే, చ చ చ హెల్ప్ చేయట్లేదు. అసలు ట్రయాంగిల్ ఇంకోటి ఉందా లేదా ఏంటనేది చూస్తున్నాం.
లేదు, ఇది ట్రయాంగిల్ రీతు, ఇది ప్రాబ్లం లేదు.
This is ఇది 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 this is not triangle.
అయినా రెండు రింగులే ఉన్నాయి అక్కడ.
Sanjana clear.
This is not triangle. Correct triangle చూడడానికి ఇచ్చారు.
అది ట్రయాంగిల్, ఏ ఊర్లో అయినా అది ట్రయాంగిల్.
హండ్రెడ్ పర్సెంట్ ట్రయాంగిల్ కాదు.
Okay, I get this triangle.
సంచాలక్, be fair సంచాలక్.
He was two rings, two rings.
Two rings కాదు, థర్డ్ రింగ్. ఆయన ఆవిడ రింగ్ ఆవిడ
ఆవిడ ఆవిడ
ring అయ్యాలి అక్కడ, ఖచ్చితంగా రింగ్ అయ్యాలి.
సంచాలక రింగ్ సంచాలక రింగ్
నీతో సంచాలకే తీసిచ్చింది.
సంచాలకే చెప్పింది నన్ను రింగ్ అయ్యమన్నారు.
సంచాలక రింగ్ తీసి ఇచ్చారు.
నన్ను సంచాలక రింగ్.
సంచాలక సంచాలక్
లేదు, వన్ సెకండ్. ఈ ట్రయాంగిల్ తీసేస్తే కూడా ఈ మూడు ట్రయాంగిల్ తో పెద్ద లీడ్ తోనే గెలిచింది తను.
పెద్ద పెద్దలింత వెళ్ళడండి కాదండి.
ఇది
అది అదే అది ట్రయాంగిల్ కాదండి,
లేదండి,
ఆ రెండింట్లో కాదే కాదు.
అది ట్రయాంగిల్ కాదు. This is not at all triangle.
And ఒక్క నిమిషం, ఒక్క నిమిషం నానా కూల్.
ఇప్పుడు ఎందుకంటే ఆయన క్లియర్గా ఇచ్చారు ట్రయాంగిల్స్.
మీరు అక్కడి నుంచి రింగ్ తీసి ఇచ్చారు కదా,
అవును ఇచ్చాను, తను రింగ్ రింగ్ ఎక్సైట్ అవుతుండే అనేసి నేను రింగ్ తీసి ఇచ్చాను.
చెప్పండి, అది చెప్పండి.
బట్ లేదు, వన్ సెకండ్, లేదు, one second.
ఎగ్జైట్ అవుతున్నాడు ఏంటి Sanjana గారు?
This this I have already given as triangle. There was a big lead, big difference is there.
Big difference ఏంటండి? ఇది ట్రయాంగిల్ కాకుండా ఎలా
ప్రాపర్ గా ఉండాలి.
ఇది ట్రయాంగిల్ దానికి
కాదు, ఒకసారి రెండు చెక్ చేసుకుని కావాలనుకుంటాను.
లేదు మా, ఇది miscellaneous. See also it's not that it's ten seconds difference, huge difference వచ్చింది.
కాదండి, కన్ఫ్యూజ్ చేయడానికి ఇచ్చారు, కన్ఫ్యూజ్ చేయడానికి ఇచ్చారు.
హ్యూజ్ డిఫరెంట్ మీ వల్ల వచ్చింది.
Yes big boss.
I brought that, I brought the triangle.
నేను ఒక point ఒక పాయింట్ రైజ్ చేద్దాం అనుకుంటున్నాను. ఒకసారి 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 ఇక్కడ దీనికి హోల్ ఉంది కదా, సో ఈ హోల్ ఉండి ఇది కన్సిడర్ చేస్తారా చేయరా?
Is the triangle?
ఈ హోల్ ని
Circle కి బొక్కుంటే సర్కిల్ అనరా?
ఆ ఇప్పుడు పెట్టడం కాదు,
అదే షేప్ is షేపే కదా, షేప్ is షేపే.
జస్ట్ క్వశ్చన్ అడుగుతున్నాను, నేను క్వశ్చన్ అడుగుతున్నాను అంతే.
లోపల హోల్ ఉందా డ్రాయింగ్ ఉందా కాదు మ్యాట్ కాదు. మీరు ఆల్రెడీ విన్నర్ విన్నర్ అన్నారు, అందుకు ఆగిపోయారు. లేకపోతే గేమ్ కంటిన్యూ చేసేవారు కదా. మరి కాదు, మీరు అది అది కన్సిడర్ చేసేలా ఉంటే మరి అవెందుకు పెడతారు big boss?
Why this is smaller than this? Then then what is that? Then what? మరి అలా అయితే ఈయన తీసుకొచ్చి ఇదే కరెక్ట్ అనుకుంటే ఈయన కూడా ఇక్కడ ఇదే పెట్టాలి, ఎందుకంటే సేమ్ సైజ్ అనుకోని. మరి అది కూడా అంతే,
సైజ్ కాదు, ట్రయాంగిల్.
ఒక నిమిషం, సైజ్ గురించి మాట్లాడట్లేదు ఇక్కడ, షేప్ గురించి.
ట్రయాంగిల్ అంటారు ఏ ఊర్లో అయినా దాన్ని. కాదు కదా.
We are talking about shape.
ఎందుకంటే నేను మనం కన్ఫ్యూజ్ చేయడానికి ఇలా పెట్టారు కాబట్టి.
కనిపించడానికి
సరే, ఇది ట్రయాంగిల్ లేదంటే దీన్ని ఏ షేప్ అంటారండి? కూడా ఒక వెరైటీ ఉంది, హోల్ ఉంది, సైజ్ వేరే ఉంది. మళ్ళీ ఇక్కడ కూడా మీరు సేమ్ సైజే పెట్టాల్సింది ఉంటే అంత.
Your call, నేనేం మాట్లాడనండి.
No, I really wish you.
కాదు కాదు, not correct.
చేస్తున్నాము. అక్కడ ఉన్న హోల్ గురించి మాట్లాడితే మీరు ఇక్కడ ఉన్న హోల్ గురించి
లేదండి, ఇప్పుడు దీన్ని మేము ట్రయాంగిల్ చెప్పలేదంటే ప్రపంచంలో దీన్ని వేరే ఏ షేప్ అంటాం?
నేను అంటుంది ఏంటంటే ఆల్ సైడ్స్ are equal అంటే అది ట్రయాంగిల్ లెక్క వస్తుంది. ఇది నాకు ట్రయాంగిల్, అది ట్రయాంగిల్. నేను అక్కడి నుంచి నాకు కనిపించలేదు, లేకపోతే నేను చెప్పేవాడిని మీకు ఎలాగైతే చెప్పాను. కానీ ఆహా, ఎందుకంటే ఇది నేను ఆహా, చ- చ- నేను అంటుంది ఇది పర్ఫెక్ట్, బట్ అక్కడ ఇంకోటి దొరికింది కాబట్టి.
ఒక చిన్న పర్ఫెక్ట్ షేప్
కానీ ఇక్కడ సంచాలక్ ముందే ఇది ట్రయాంగిల్ కింద కన్సిడర్ చేసే కదా సంచాలక్ అప్రూవ్ ఇచ్చారని నేను అంటున్నాను.
అవును,
మరి ఇదేంటి
ఒకవేళ అది కాదు అని అంటే నేను సర్కిల్ వేసాను కాబట్టి ఇది పెడతా, రెండు పెడతా.
లేదా లేదు, ఉండదు, ఇది ఇది అవసరం లేదు, ఏముంది అదే మెయింటైన్ చేద్దాం.
సంచాలక్ డెసిషన్ అది మా
నో, this is this this ఇది ట్రయాంగిల్ లెక్క లెక్కనివ్వాలండి.
అది triangle, clear cut
triangle
clear cut Triangle అండి.
triangle.
I'm sorry.
అది Triangle, అది ట్రయాంగిల్.
సర్కిలా లేకపోతే
మీకు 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 ఇవి ఎందుకు ఇవి ఎందుకంటే అంత పర్ఫెక్ట్ షేప్లు ఇచ్చారు మీకు?
Yes, Bigg Boss, Bigg Boss ఈ రౌండ్ కి విజేత వచ్చేసి రీతు చౌదరి.
సంజన గారు, this is not at all right అండి. నిజంగా చెప్తున్నాను, నిజంగా చెప్తున్నాను.
భరణి గారు, it's not లేదు భరణి గారు, I wish you won.
Ticket to Finale అండి, ticket to finale.
I know, I wish you won Bharani గారు.
Sanjana గారు, this is ticket to finale.
ఇది బిగ్ బాస్ అనౌన్స్ చేసిన టైం అన్ని పర్ఫెక్ట్ షేప్ లో ఉండాలని చెప్పలేదు కదా. మూడు ట్రయాంగిల్, మూడు సర్కిల్.
ఈక్వల్ షేప్ అని చెప్పలేదు, ట్రయాంగిల్స్ ఉండాలి, సర్కిల్స్ ఉండాలి, స్పేస్ ఉండాలి, స్పేస్ ఉండాలి ఇదే చెప్పారు.
ట్రయాంగిల్స్
కలర్స్ కూడా ఏం చెప్పలేదు. అది ట్రయాంగిల్ కాదా అని ఇంక మీరు మీ డెసిషన్ తీసుకోవాలంటే.
ఎవరైనా ఒకళ్ళు గెలిచారని అంటే పెద్ద రచ్చ చేయాలి, దాన్ని చండాలం చేయాలి, ఒకడు హ్యాపీగా ఉంటే ఉండకూడదు.
లేదురా, ఇప్పుడు నేను పక్క పెట్టింది నేను పక్క పెట్టింది ఈ పీస్ ట్రయాంగిల్ కాదని, ఈ పీస్ ట్రయాంగిలే.
ఇది ట్రయాంగిల్ అవ్వచ్చు సంజనా గారు.
లేదండి, ఒక వన్
ఇక మీకు ఒకటి చెప్తాను చూడండి. వన్ ఒక ఎడ్జ్ కట్ అయిందంటే ఇది ఎన్ని కాదు, మీకు చెప్పిందనండి, వినండి వినండి వినండి.
అది దీన్ని ఎడ్జ్ అంటారు.
దానికే నాలుగు, మొత్తం నాలుగు భుజాలు ఉన్నట్టు అది అది రెక్టాంగిల్ అయిపోతుంది.
పెట్టింది? మరి బిగ్ బాస్ మరి బిగ్ బాస్ ఇదెందుకు పెట్టారు?
నేను దాని గురించి ఏమన్నా
అది ట్రయాంగిల్.
బిగ్ బాస్ ఇదెందుకు పెట్టారు?
ఈ భూమి మీద on the set no
Bharani గారు
Then ఇది వేస్టా?
one will say this that is a
Bharani గారు
ఇది
triangle.
Bharani గారు భరణి గారు అది ట్రయాంగిల్ నేను
వేస్టా? ఇది వేస్టా?
ఆహా, ఇది ఒకటే, ఒక ఎడ్జ్ కట్ అయిపోయిందంటే నేను ట్రయాంగిల్ కాదు.
అనట్లా. నేను అది అనట్లా.
అండ్ ఇంకొకటి చెప్తా,
That's it.
రిజెక్ట్ చేసింది
రింగ్ రెండే వేసారు, రెండే రెండే వేసారంటే
ఈ ట్రయాంగిల్ లేవని ఇక్కడ రిజెక్ట్ చేసింది.
షర్ట్ లోపల రింగ్ ని దాచిపెట్టుకోవచ్చా?
నేను మీ క్వశ్చన్ రాంగ్ అని నేనే
భరణి గారు గేమ్
ఎవరు
నేను ఒకటే
స్టార్ట్.
దాచిపెట్టారు?
అడిగాను, ఆ సర్కిల్ హోల్ ఉండొచ్చా అని.
ఎవరు దాచిపెట్టారు?
రీతు, అవును, షర్ట్ లోపల ఉంది రెడ్ కలర్ రింగ్.
దాచిపెట్టిందా?
లేదు లేదు, నేను రింగ్, అందుకే నేను రింగ్ తీసుకొని రింగ్ ఇచ్చాను, రింగ్ పెట్టారు.
షర్ట్లో షర్ట్లో రింగ్ దాచింది.
నేను అదే చెప్తున్నాను కదా అప్పటి నుంచి.
లేదు లేదు లేదు, don't get there. లేదండి,
Super yeah, super good sportsmanship, good sportsman spirit.
మరి Satisfaction కోసం ఇచ్చారంటారు మీరు.
తన సాటిస్ఫాక్షన్ కోసం నేను తీసి ఇచ్చాను, డిలే కాకుండా.
Super sportsman spirit yeah.
ఇది కాదు అంటారు, అది అవును అంటారు,
రింగులు దాచేయండి, షేపులు ట్రయాంగిల్ అనౌన్స్ చేయండి.
రింగ్ ఎక్కడుంది అని నాకు ఇంకా తెలియదు.
మీరే విన్నర్ డిక్లేర్ చేసేసారు, తర్వాత మీరే డిలే చేశారు
Super super girl,
నేను
అంటారు.
super
ఏమీ డిలే చేయలేదమ్మా.
మీరే చెప్తున్నారు చాలా గ్యాప్ డిస్టెన్స్ గ్యాప్ డిస్టెన్స్ వచ్చింది, గ్యాప్ వచ్చింది, గ్యాప్ వచ్చింది అంటున్నారు.
super. మొత్తం నాలుగు భుజాలు ఉన్నాయి దీనికి. వన్ ఇక్కడ ఇక్కడ
కెప్టెన్ అప్పుడు కూడా అంతే.
సర్కిల్ ఎల్లో పెట్టి ఓన్లీ సిక్స్ ఏ పెట్టారా?
నాలుగు భుజాలు.
నా డౌట్.
కాదు ఇమ్మో, అది అది పెడితే మరి ఇదేంటి
ఓన్లీ సర్కిల్స్ స్క్వేర్స్ పెట్టారా? ఎక్స్ట్రా ఏం లేవా? ట్రయాంగిల్స్ అది ట్రయాంగిల్ అవునో కాదో నాకు తెలియదు, ఎందుకంటే మీరు ముందే డెసిషన్ తీసుకుంటే అది వేరే ఇచ్చారు కాబట్టి.
ఇదేంటి? సరే అన్న, ఓకే ఫైన్, తెచ్చుకున్నారు.
No Bunny,
ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే
డెమోన్
సరే
ఓకే,
ఉన్నాయి
ఇమ్మో, ఒక నిమిషం విను.
I know ఇక్కడ ఎవరెవరు సపోర్ట్ చేస్తున్నారో నాకు తెలుసు. దాని గురించి ఏం మాట్లాడలేదు, నేను ఏం అంటలేదు.
భరణి గారు, భరణి గారు, ఆట స్టార్ట్
నేను అదే నేనే నేను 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 రింగ్ నేను తన షర్ట్ లో షర్ట్ లో రింగ్ పెట్టుకున్న దాని గురించి కూడా మాట్లాడినాను.
అంటే మూడు భుజాలు
నేను ఎప్పుడు ఇంతలా ఫైట్ సంచాల డెసిషన్ నేను వెళ్ళిపోతాను.
లేదు. మీరు
నేను ఎప్పుడు కూడా కాదు కాదు మీరు ఫస్ట్ వీక్ నుంచి చూస్తున్నారు. సంచాల డెసిషన్ అంటే ఫస్ట్ వాదించకుండా హెడ్ బెంచ్ చేసి వాకౌట్ చేసేది నేనే.
నేను
ఇక్కడ ఎందుకు మాట్లాడతానంటే రింగ్ దాచిందని సంగతి నాకు తెలియదు, ఇప్పుడు తెలిసింది. షర్ట్ లో షర్ట్ లో రింగ్ దాచిందంట, అది కూడా వదలను.
భరణి గారు,
రింగ్ దాచడం ఏంటి షర్ట్ లో? నేను సంచాలక డెసిషన్ ని ఒబే చేసి రెస్పెక్ట్ వెళ్ళిపోయేది ఇక్కడ ఆర్గ్యూ కొడితే వెళ్ళిపోయేది నేను ఒక్కనే సంజనా గారు.
సర్కిల్సే కనిపిస్తే ఎక్కువ అయితే హోల్ ఉన్నాయి, అన్ఈవెన్ షేప్ ఉంటున్నాయి, కానీ హోల్ లేనిది అయితే ఒకటే కనిపించింది.
నేను అదే చెప్తున్నా,
మాట్లాడద్దన్నా క్వశ్చనింగ్
భరణి గారు,
నేను అదే చెప్తున్నా.
అది రాంగ్, అది రాంగ్. నేను నేను నేను
రింగ్ షర్ట్ లో దాచేయడం ఏంటి? What is that?
Bharani గారు, లేదు, వన్ సెకండ్. భరణి గారు, I don't know where the ring went. You wanted to complete the game. మీ సమాధానం కోసం నేను ఇక్కడికి వచ్చి ఒక రింగ్ తీసుకొని మీరు మీకు ఇచ్చాను. మీరు గేమ్ కంప్లీట్ చేశారు. You wanted to complete the game. ఈ అట్ల కుట్లలో రింగ్ ఎక్కడ పోయింది నాకు తెలీదు. You wanted to complete, అది వదిలేయండి అండి.
Ring shirt లో దాచిందంట.
మీరు మీ రింగ్ అడిగారు, నేను ఒక రింగ్ అక్కడి నుంచి తీసి ఇక్కడ ఇచ్చాను.
అది ఓకేనండి, being a player she's playing with me, how can ring అలా షర్ట్ లో పెట్టేస్తుంది?
అది మీరు ఇద్దరు
Is it the sportsman sportsman spirit?
మీరు అడిగారు within within five ten seconds ఒక రింగ్ నేను ఇచ్చి నేను మీకు ఫినిష్ చేయడానికి వదిలాను.
అది sportsman spirit? Ring shirt లో దాచడం, రింగ్ షర్ట్ లో దాచేసి what is this yeah? Ring దాచేసుకోవడం ఏంటి ఇద్దరు ప్లేయర్స్ ఆడుతున్నప్పుడు? అందులో నేను అందులో నేను
మీరు ఎందుకు ఇచ్చారు రింగ్?
లేదు, ఆట అయిపోయిందిరా.
అయిపోయాక.
డిక్లరేషన్ అయిపోయిన తర్వాత
it is నేను నేను నిజంగా నేను ఫస్ట్ వచ్చి తను హక్ చేసుకుని అప్రిషియేట్ చేసింది నేను, వెల్ డన్ రీతు అని చెప్పి.
అవును
ఆవిడ రింగ్ దాచింది. This నేను ఎప్పుడు కూడా ఒక సంచాలక డెసిషన్ గురించి ఎప్పుడు కూడా నేను నన్ను అగేనెస్ట్ వెళ్ళలేదు.
Bharani గారు,
This I stand, I fight,
Bharani గారు,
because it is not ordinary thing, it is ticket to finale.
Of course Bharani గారు, భరణి గారు, I can
పదమూడు వారాలు ఆడుకుని వచ్చామండి, పదమూడు వారాలు ఆడుకుని వచ్చాం.
I can understand what you're saying. I respect your spirit.
నేను ఎప్పుడు గేమ్ గురించి ఎప్పుడు వాయిస్ ఓపెన్ చేయలేదు. This time ring దాయడం ఏంటండి షర్ట్ లో? షర్ట్ లో రింగ్ దా రింగ్ దాచేస్తారా?
మీ సమాధానం కోసం రింగ్ ఇచ్చి నేను
I'm not talking about that. ఎందుకు అమ్మాయి రింగ్ దాచింది షర్ట్ లో?
మీరు తనకు అడగండి.
సంచాలక్ మీరేం చేస్తారు?
లేదు, ఎప్పుడు నేను మీకు రింగ్ ఫినిష్ చేయడానికి ఫేర్ ఛాన్స్ ఇచ్చాను.
లేదు సంచాలక్ అది ఓకే, రింగ్ షర్ట్ లో దాచిన సంచాలకే మాట్లాడరా?
లేదండి, డిక్లేర్ అయిన తర్వాత తన దగ్గర ఉండేది.
Good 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 good.
అది అది ఉండేనా లేదో నేను ఇక్కడి నుంచి ఒక రింగ్ తీసుకొని మీకు ఇచ్చాను మీ సమాధానం కోసం. You wanted to finish the game, I respected that.
Okay okay done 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 done.
మీకు as a player you wanted to finish the game hundred percent. నేను రింగ్ తీసి మీకు ఇచ్చాను so that we have the time difference.
కాదు కాదు, ఒకటి ఎడ్జ్ కట్ అయిందంటే ట్రయాంగిల్ కాదు.
ఆ గేమ్ కి ఈ గేమ్ కి ఎంత టైం తేడా ఉందనేసి తెలవాలి కదా.
ఎడ్జ్ కట్ అయిపోయిందంటే ఒక దానికి నాలుగు భుజాలు వచ్చేసినట్టు.
అండ్ సన్ ఇప్పుడు ఒకవేళ ఈ గేమ్ స్పాయిల్ అయిపోయిందంటే the only reason is సంచాలక్.
ట్రయాంగిలేనా?
I know that.
Because తను చెప్పారు కాబట్టి మీరు ఆగిపోయారు. తర్వాత మీరు వచ్చి దగ్గర వచ్చి చూసారు కాబట్టి మీకు తెలిసింది దట్ ఇది కాదు అని, అంతే.
టూ సైడ్స్ ఈక్వల్ గా ఏదున్నా ట్రయాంగిల్.
నాకు తెలీదా అంటే నాకు అర్థం కాలా, అందుకే అడిగాను నిన్ను.
ఇది ఇది కలిపితే ఇది వస్తుంది యాంగిల్, దాని కూడా ఒక యాంగిల్.
బాధపడిన వాళ్ళు ఇక్కడ ఏం లేకుండా ఓడిపోతే టికెట్ ఫినాలి బాధ వేయకుండా ఉంటుందా? యాక్సెప్ట్ చేసి వెళ్ళి కూర్చోవాలా?
పర్ఫెక్ట్ అన్ని.
ఏం అసలు రింగ్ షర్ట్లో దాచడం ఏంటి సుమనన్న? నేను ఎంత వెళ్ళి అమ్మ చాలా బాగా ఆడావమ్మ, నేను లీడ్లో ఉన్నా, నేను గెలుస్తాను అనుకున్నా, నువ్వు గెలిచావని చెప్పి వెళ్ళి వెళ్ళి హక్ చేస్తూ మరి విష్ చేశాను. నేను హక్ చేస్తూ విష్ చేశాను. రింగ్ షర్ట్లో దా దాచేస్తుందా? రింగ్ షర్ట్లో దాచేస్తుందా? దాటి చిన్న చిన్న ఎర్రర్స్ ఎందుకు ఇచ్చారు? చిన్న చిన్న ఎర్రర్స్ ఎందుకు ఇచ్చారు? పర్ఫెక్ట్ కావాలని చెప్పి చిన్న చిన్న ఎర్రర్స్ ఇచ్చారు కన్ఫ్యూజ్ చేయడానికి. ఒక ఎడ్జ్ కట్ అయిందంటే it will not be triangle any more.
Bharani గారు, ఆట స్టార్ట్ అయ్యే ముందు I was not even the సంచాలక్.
Sanjana గారు, ప్లే ప్లేయర్ ఒక ring player Ring దాచేసింది and one ఒక ఒకటైతే
ఒక్కసారి మాట, let me finish talking. మీకు మీరు రింగ్ అడిగారు, విత్ ఇన్ టూ సెకండ్స్ నేను ఇచ్చాను మీ కంప్లీషన్ కి.
ఒకటి ఒకటి ట్రయాంగిల్ కానే కాదు, it's over. మీరు మీరు విన్నర్ డిక్లేర్ చేస్తారు, మీ పార్ట్ ఓవర్.
భరణి గారు, భరణి గారు,
మీ judgement ఇస్తారు, it's over.
Can I just నేను నేను ఏదో మాట్లాడాలనుకుంటున్నాను,
So I don't know to talk and me judgement ఇస్తారు.
ఒక్క సెకండ్ మాట్లాడడానికి
నో, మీరు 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 మీ జడ్జ్మెంట్ కవర్ చేసుకుంటారు అంతే. What
నేను కవర్ చేసి
అనౌన్స్ చేస్తారు, it's over.
one percent cut difference.
Sir ఎందుకు చిన్న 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 మా రిమార్క్స్ ఎందుకు ఇచ్చారు? కన్ఫ్యూజ్ చేయడానికి ఇచ్చారు.
And this is
Sir I Bharat గారు, I don't want talk to you అండి, please.
ఇప్పుడు మీరు చిన్న చిన్న రిమార్క్స్ అంటే మీరు
ticket to finale.
It's over, it's over, it's over, it's over అండి, it's over,
దీన్ని దీన్ని కంపేర్ చేస్తున్నారా? దీన్ని దీన్ని చిన్న చిన్న డిఫరెన్స్ అంటున్నారా?
it's over. That is not at all triangle అండి, అది కన్ఫ్యూజ్ చేయడానికి.
ఎగ్జాక్ట్లీ, నేను తీసేసింది ఇవ్వండి. చూడండి, దీన్ని దీన్ని చిన్న డిఫరెన్స్ అంటారా?
ఆహా, లేదు. ఓకే సంజన గారు, మరి ఇది ఎందుకు పెట్టారు బిగ్ బాస్?
ఓకే,
Then why this?
అట్లా మల్టిపుల్ పీసెస్ అన్ని ఎక్స్ట్రా పెట్టానండి.
చూపియండి, చూపియండి.
సర్కిల్స్ ఇంకా ఉన్నాయండి.
అదే కాదు, సేమ్ ఇలాంటిది ఇంకొక పీస్ చూపియండి.
లేదు, బోల్ అంతా సర్కిల్స్ ఉన్నాయి.
ఇది నాకు దొరికింది అక్కడ, మీరు చూపియండి ఒకటి, ఒకటి ఒకటి చూపియండి.
లేదండి, ప్లేయర్స్ కి తొందరగా దొరకాలని. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఇప్పుడు ఈ సర్కిల్
ఆ నేను మాట్లాడుతున్నది దీని గురించి సంజన గారు.
లేదండి, ఉండొచ్చు.
I'm talking about this.
మాట్లాడితే పూర్తి గేమ్ గురించి మాట్లాడండి.
ఆ మాట్లాడండి, మాట్లాడండి.
ఎక్స్ట్రా సర్కిల్స్ కూడా పెట్టారు, ఎక్స్ట్రా సర్కిల్స్ కూడా పెట్టారు.
మీరు మీరు విన్నారని చెప్పగానే ఆయన ఆగిపోయారు, లేకపోతే ఆయన కంటిన్యూ చేసేవారు.
తను తర్వాత కూడా కంటిన్యూ చేశాడు, వచ్చి రింగ్ చేశాడు. You can see the time.
Okay, well done సంచాలక్, super super game,
Great సంచాలక్.
Bharani garu, before the game started I was not even the
good యార్, గుడ్ యార్, గుడ్ యార్. మీరు కాదండి, ఫస్ట్ ప్లేయర్ వెళ్ళి విష్ చేసి హగ్ చేసుకుని కంగ్రాట్స్ చెప్పింది నేను, biggest sports man.
వాదన నాకు అర్థం.
Okay, but రింగులు దాచేస్తే ఒక షేప్ సరిగ్గా లేకపోతే ఇప్పుడు కూడా నేను ఒప్పేసుకుని వెళ్ళిపోతే పిచ్చోడినైతే కాదు.
అది సంచాలక్ Ring
Let us fight for myself. నా గురించి నన్ను నిలబడినివ్వండి, మాట్లాడుకునివ్వండి.
రింగ్ దాచింది సంచాలక్ తెలుసు, అందుకే అక్కడికి వచ్చి రింగ్ ని మీకు తిరిగిచ్చారు, ఇది వేయండి అనేసి.
ఓకే, సంచాలక్ తెలిసైతే బోత్ will answer. Ring దాచినందుకు ring దాయడం ఏంటి అసలు? ఏమైనా అర్థం ఉందా? కాదు, రింగ్ దాయడం ఏమైనా అర్థం ఉందా?
నేను చూసి చెప్తున్నా, అప్పటికి డిక్లరేషన్ అయిపోయింది, ఎగిరింది, అంతా అయిపోయింది. అది అది సంథింగ్ ఏదో కాదన్న తెలిసిన తర్వాత ఆ పిల్ల చేతిలో రింగ్ ఉంటే అది ఇలా పెట్టుకుంది ఇంక అంతే. నేనే ఎందుకు అది కింద పడే అంటే తొట్టులో పడేసింది.
అక్కడ దొరికిందే తీసి పెట్టుకొని మళ్ళీ అక్కడే ఇదిగో
అదే ఓ ఎక్కడ దొరికిందో నాకు తెలియదు, షర్ట్లు అయితే పెట్టుకుంది. ఏ ఎందుకు అని అన్నా, అయిపోయింది.
అదిగో షర్ట్లో పెట్టుకో, షర్ట్లో పెట్టుకున్న ఇమాన్యుయల్ చెప్పాడు.
ఆ ఏ ఎందుకు అని అన్నా,
అదే ఇక్కడ దొరికిందంట.
అక్కడ రింగ్ దొరికి షర్ట్లో పెట్టుకుంటారు ఎవరైనా?
అయిపోయిందిగా గేమ్ అయిపోయింది కదా అందే.
గేమ్ అయిపోయిన తర్వాత తీసుకుంటా.
షర్ట్లో పెట్టుకుంటారా?
నేను పెట్టుకోమనట్లేదు, ఆవిడ దగ్గర తీసుకున్నాను అంటున్నాను, అది చెప్తున్నా.
ఓకే టాకే అదే మరి షర్ట్లో ఎవరైనా రింగ్ పెట్టుకుంటారా?
నేను పెట్టుకొని ఎలా పెట్టుకొని చెప్తున్నాను, పెట్టుకోలేదని చెప్పట్లేదు కదా.
అదే చెప్తున్నాను నేను.
ఇక్కడ తీసి పెట్టుకుందంట, మళ్ళీ పాడేసి.
నువ్వు సపోర్ట్ చేయ సపోర్ట్ చేయదంటలేదు.
భరణి గారు నేను ఏం చెప్తున్నాను, పెట్టుకుంది బట్ ఇక్కడ తీసి పెట్టుకుందంట.
Yeah, that's what.
అక్కడ ఎవరేసారు?
ఒకసారి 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 జరిగిన పొరపాటుకి సంచాలకి ఇచ్చిన డెసిషన్ కి బుర్ర దించుకుని వెళ్ళిపోయాను.
అక్కడ ఎవరేసారు?
ఈసారి హండ్రెడ్ పర్సెంట్ నేను వదలనే వదలను దీన్ని. ఇది ఎక్కడి వరకు వెళ్తుంది వెళ్ళనివ్వండి.
భరణి గారు మిమ్మల్ని వదలమని నేను అనట్లా.
I will stand.
నేను వినిపిస్తుందా?
You talk అబ్బా, you talk, you talk.
ఇక్కడ ఎవరేసారు అన్నది కానీ అదే నేను నేను అడిగేది ఇక్కడ ఎవరేశారని.
ఎక్కడ దొరికినా సరే రింగ్ తీసి షర్ట్లో పెట్టుకోవడం ఏంటబ్బా?
ఎక్కడ దొరికిందో తెలియదు, నేను అది తీసి జేబులో పెట్టుకోవడం అయితే అదే సారీ
అదే ఇక్కడ ఎవరేశారు?
ఏ ఎందుకు అని అన్నా, ఈలోపు మీరు వేసేసారు, అది షర్ట్లో పెట్టుకునే లోపు.
లేదు
డిమోన్ డిమోన్ నీకన్నా ముందు పరిగెత్తుకెళ్ళి నేను లీడ్ లో ఉన్న నేను గెలిచేస్తాను అనుకున్నాను, కానీ నువ్వు గెలిచావు.
అది చేసింది రైట్ అనేది నేను అనట్లేదు భరణి గారు, అది చేసింది రైట్ అని నేను అనట్లేదు, అది రాంగే.
సూపర్ సూపర్ రీతు అని చెప్పి కంగ్రాట్స్ చెప్పి హక్ చేసుకుంది నేను. యా,
బట్ ఇక్కడ ఎవరు వేసారని అడుగుతున్నాను నేను. నేను అడిగేది అది.
టికెట్ తీసేసుకోండి ఫినాలేకి, నేను కాదంట్లే. సూపర్ నిజంగా.
అందరూ మీది మీ గురించి ఇక్కడ నుంచున్నారు. రీతు దగ్గరికి ఎవ్వరు వెళ్ళలేదు అంటే అర్థం చేసుకోండి, మీకు అన్యాయం జరిగింది అన్న ఆ థాట్ లోనే ఉన్నారు అందరూ.
లేదురా, అది రింగ్ అక్కడ ఉంటే కూడా నేను ఆ రింగ్ తీసుకొని ఇమీడియట్లీ తన హ్యాండ్ లో ఇచ్చేసి పెట్టేయండి అని నేను వన్ మినిట్ లో ఫినిష్ చేయించాను.
ఆహా, ఇప్పుడు మీ గురించి ఏమనట్లా, ఆయనకు అర్థమైన చెప్తున్నా, మేము ఇక్కడ ఉన్నదే ఇలా జరిగింది ఏంట్రా బాబు అని.
Same year, same year.
అదే అర్థం చేసుకోవట్లేదు. ఇప్పుడు ఇది ట్రయాంగిల్ అని మేము కూడా ఏం అనట్లేదు, అదేంటో మాకే తెలీదు. ఇలా జరిగింది ఏంట్రా బాబు వచ్చా అని చిరాకుగా ఉన్నాం.